గొప్ప పనులు ఏదైనా చేయాలంటే ఇక్కడికి వెళ్ళండి అని దారి చెప్తాం. మంచి పనులు ఈయన చేస్తాడని గట్టిగా నమ్మకంతో అంటాం. కానీ అవినీతి చేయాలన్నా, స్కాముల్లో చాకచక్యంగా వ్యవహరించాలన్నా, గొప్పగా నటించాలన్నా, గొప్పగా బయటపడే అస్త్రాలు ఉండాలి అనే ఆలోచన ఉన్న వెళ్ళాల్సిన చోటు ఏదైనా ఉందా అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రధాన అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నది సంగతి మనందరికీ తెలిసిందే. చంద్రబాబు 1 2 కాదు, అధికారమే ఎజెండా. ఏదైనా చేస్తే దొరకకుండా చిక్కకుండా అనేక రకాలుగా ముప్పు తిప్పలు పెట్టి దాంట్లో నుంచి తప్పించుకునే నైజాం. వెరసి ఇలాంటి వ్యక్తిని పట్టుకోవాలంటే అంత ఆషామాషి విషయం కాదు. అందులో ఘన విజయం సాధిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. దొంగను పట్టించడంలో, ఆధారాలతో ప్రజల ముందు దోషిగా నిలబెట్టడంలో ఆయన ఇప్పటికైతే 50% పాస్ అయితే అయ్యారు. మరింత రుజువై మళ్ళీ జైలుకెళ్ళి శిక్ష అనుభవిస్తే తప్ప, చంద్రబాబు ఊహించని షాక్లో ఆయనకు దెబ్బ కొడితే తప్ప జగన్ మొత్తం 100కు 100% సాధించిండు అని చెప్పలేం. ఇక ఇక్కడ తాజాగా వెలుగులోకి మరో కొత్త దందా బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడివి తొవ్వినా కొద్దీ వచ్చే దందాలే కదా. తాజాగా fibre net scam master mind మొత్తం నడిపించింది కార్యకర్త మొత్తం చంద్రబాబు నాయుడేనంట. అవును, ప్రజాధనాన్ని కొల్లగొట్టడంలో ఆయన తర్వాతే ఎవడైనా అన్నట్టుగా తయారయ్యారు చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో యథేచ్ఛగా సాగిన దోపిడీ భాగోతంలో ఫైబర్ నెట్ అవినీతి పర్వం అందుకు ఓ మచ్చతునుక మాత్రమే. కేంద్ర నిధులతో చేపట్టిన ఈ ప్రాజెక్ట్ తన మిత్రుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి కట్టబెట్టి నిధులు దోపిడీకి పాల్పడ్డ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ ఏకంగా సిఐడి ఇప్పుడు కొరడా జులిపించింది. ఫైబర్ నెట్ కుంభకోణం కేసుల్లో విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో శుక్రవారం ఛార్జ్ షీట్ను దాఖలు చేసింది. A1గా అప్పటి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉండగా, A2గా Terrasoft company MD Vemuri Harikrishna, A3గా AP fibre net corporation Incap సంస్థలకు అప్పటి ఎండి కోగంటి సాంబశివరావు, ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వేలో చీఫ్ కమర్షియల్ మేనేజర్గా ఉన్నారు ఈయన. ఇక మరికొందరిని నిందితులుగా పేర్కొన్నారు. వారిపై ఐపీసీ సెక్షన్ 166, 67, 418, 465, 468, 471, 409, 506 రెడ్ విత్ 120 బీలతో పాటు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్లు 13/2, రెడ్ విత్ 13/1 CD ప్రకారం కేసులైతే నమోదు చేసింది సిఐడి. ఫైబర్ నెట్ ప్రాజెక్టు పేరుతో చంద్రబాబు నాయుడు ముఠా ప్రజాధనాన్ని ఎలా కొల్లగొట్టిందో సిఐడి తన ఛార్జ్ షీట్లో సవివరంగా పేర్కొంది. ఇది విన్నా చూసినా నిజంగా నోటి మీద వేలు వేసుకోక తప్పదు. ఇంతటి చరిత్ర అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు మైండ్ సెట్ ఎంతటి భారీ స్కామ్కు ఎలా తన ఆలోచన విధానాన్ని తెరలేపారు అన్నది కూడా ఇక్కడ పక్కా ప్రణాళిక కనబడుతుంది. ఇదంతా చంద్రబాబు పన్నాగం ప్రకారమే సాగిందా, ఎస్, 100కు 100% ఇదంతా బాబుగారి ప్లాన్, బాబుగారి మైండ్ సెట్ మొత్తం కూడా ఆయన చెప్పిందే జరిగిందట. ఇక్కడ టెరాసాఫ్ట్ కంపెనీకి అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టును కట్టబెట్టడం ద్వారా చంద్రబాబు యథేచ్ఛగా అవినీతికి పాల్పడ్డారు. మొత్తం 2000 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టు కింద మొదటి దశలో 333 కోట్లు విలువైన పనుల్లో అక్రమాలకు బరి తెగించారు. ఇక ఆ తర్వాత విద్యుత్, మౌలిక వసతులు కల్పన, పెట్టుబడుల శాఖలను చంద్రబాబు తన వద్దే పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టును IT శాఖ చేపట్టాల్సి ఉంది. కానీ విద్యుత్, మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖ ద్వారా ఈ ప్రాజెక్టును చేపట్టాలని ఆయనే స్వయంగా ఆదేశించారట. ఇది అడ్డంగా దొరికారు చంద్రబాబు ఇక్కడే. అంతేకాదు, పరస్పర ప్రయోజనాల నిరోధక చట్టానికి విరుద్ధంగా ఇదంతా కొనసాగిందట. చంద్రబాబు తన సన్నిహితుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్కే ఈ ప్రాజెక్టును అప్పగించాలని ముందే నిర్ణయించుకుని పక్కాగా కథ మొత్తం నడిపించారు చంద్రబాబు నాయుడు గారు. అందుకోసం వేమూరి హరికృష్ణ ప్రసాద్ను ఏకంగా ఏపీ ఈ గవర్నింగ్ కౌన్సిల్ సభ్యునిగా చేర్చారు. ముందుగా నేర చరిత్ర ఉన్న ఆయనను అంతటి కీలక స్థానంలో నియమించడంపై అప్పట్లో చాలా విమర్శలే వచ్చాయి. పూర్తిగా నిబంధనలను విరుద్ధంగా ఆయన ఫైబర్ నెట్ టెండర్లు ముదింపు చేసి కమిటీలో ఒక సభ్యుడిగా ఉన్నారు, నిలబెట్టారు ఈయనను. ప్రాజెక్టు కోసం బిడ్లు దాఖలు చేసే కంపెనీకి చెందిన వారు టెండర్లు ముదింపు కమిటీలో ఉండకూడదన్నది ఓ నిబంధన. కానీ ఇలాంటివేవి మనకు పట్టవు, మనం చెప్పిందే నిజం, న్యాయం అన్నట్టుగా వెళ్ళిన ఈ చంద్రబాబు నాయుడు పూర్తిగా నిబంధనలను తుంగలోకి దొక్కి ఉద్దేశపూర్వకంగానే ఇదంతా స్క్రీన్ ప్లే నడిపించారన్నది ఛార్జ్ షీట్లో సిఐడి చెబుతున్న కీలక అంశంగా తెలుస్తోంది. ఇక ప్రాజెక్టు విలువ అమాంతం పెంచేసి మరి అడ్డంగా ముందుకు వెళ్ళారు. ముందుగా బ్లాక్ లిస్ట్లో నుంచి తొలగించి మరి ఈ దందాకు ప్రారంభించారు రిబ్బన్ కట్ చేసి. ఈ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియ చేపట్టే నాటికి టెరాసాఫ్ట్ కంపెనీ ప్రభుత్వం యొక్క బ్లాక్ లిస్ట్లో ఉందట. పౌర సరఫరా శాఖకు ఈఓఎస్ యంత్రాల సరఫరాలో విఫలమైన ఆ కంపెనీ ప్రభుత్వం బ్లాక్ లిస్ట్లో పెట్టింది అప్పుడు. కానీ బ్లాక్ లిస్ట్లో ఉన్న ఈ కంపెనీ చంద్రబాబు నాయుడు ఆ కంపెనీకి బ్లాక్ లిస్ట్ నుంచి ఏకపక్షంగా తొలగించేశారు. అనంతరం పోటీలో ఉన్న పలు కంపెనీలను పక్కన పెట్టి దీనిపై ఫేస్ పవర్ అనే కంపెనీ అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ పట్టించుకోనే లేదు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు కూడా సాంకేతిక కారణాలతో వీళ్ళంతా అనర్హులు చేసి ఏకంగా టెరాసాఫ్ట్కే ప్రాజెక్ట్ ఇవ్వాలి అని చంద్రబాబు డిసైడ్ చేసుకున్నాడు. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా నిర్వహించాలని పట్టుబడిన అధికారి అప్పట్లో బి సుందర్ను హఠాత్తుగా బదిలీ చేసి తమకు అనుకూలమైన అధికారులను నియమించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు.
టెండర్ల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా టెరాసాఫ్ట్ కంపెనీ తమ కంపెనీలో మార్పులు చేసి సాంకేతిక అధిక స్కోర్ సాధించుకునేందుకు వివిధ పత్రాలను ట్యాంపర్ కూడా చేసినట్టుగా బయటపడింది. ఇంత దారుణంగా ఈ దందాలన్నీ సాగించిన వ్యక్తి ఎవరైనా పైన ఉన్నారంటే చంద్రబాబు నాయుడే కదా. ప్రాజెక్టు అమల్లో పూర్తిగా అవకతవకలు ఆధారాలతో సహా ఇప్పుడు సిఐడి ముందు చంద్రబాబు దొరికిపోయారు. ఫైబర్ నెట్ కుంభకోణంపై కేసు నమోదు చేసే సిఐడి అధికారులు కీలక ఆధారాలు సేకరించారు. ముందుగా ఇండిపెండెంట్ ఏజెన్సీ ఐబీఐ గ్రూప్ ద్వారా ఆడిటింగ్ జరపడంతో అవినీతి మొత్తం క్లియర్గా బయటపడింది. టెరాసాఫ్ట్ కంపెనీ నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించిందని, నాసి రకం పరికరాలు సరఫరా చేసి ప్రభుత్వాన్ని మోసగించిందని ఐబీఐ గ్రూప్ నిర్ధారించింది. ఫైబర్ నెట్ కుంభకోణంలో నిధులు కొల్లగొట్టిన తీరును కీలక ఆధారాలకు జతాయించి మరీ చెప్పుకొచ్చారు. నిబంధనలు పాటించాలని తాము పట్టుబడినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బేఖాతరు చేశారని, ఈ టెండర్ల ప్రక్రియలో క్రియాశీలకంగా వ్యవహరించారని వారు సెక్షన్ 164 సిఆర్పిసి ప్రకారం న్యాయస్థానంలో వాంగ్మూలాన్ని నమోదు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పుడు చంద్రబాబు తప్పించుకోవడం మామూలు విషయం కాదు, ఇక్కడ తప్పించుకోవడం అసాధ్యం. ఈ ప్రాజెక్టుకు సంబంధం ఉన్న టెరాసాఫ్ట్ కంపెనీ, ఇతర కంపెనీలకు చంద్రబాబు ప్రభుత్వం ఏకంగా 284 కోట్లు విడుదల చేసింది. నకిలీ ఇన్వాయిసులతో ఆ నిధులను కొల్లగొట్టి కనుమూరి కోటేశ్వరరావు ద్వారా అక్రమంగా తరలించారు. వాటిలో 114 కోట్లను షెల్ కంపెనీల ద్వారా తరలించారు. ఇక నాసి రకమైన పనులతో కూడి ప్రభుత్వ ఖజానాకు దాదాపుగా 119.8 కోట్లు నష్టం వాటిల్లిందని కూడా ఇక్కడ ఆధారాలతో సహా తెలుస్తుంది. ఇంత దారుణంగా వీళ్ళు చేసిన ఈ అవినీతిని ప్రజల నుంచి ఈ డబ్బును వేరు చేసి తమ ఖాతాల్లోకి రప్పించుకోవడానికి చంద్రబాబు చేసిన పన్నాగాలు ఇదంతా కూడా. ఇంత దారుణంగా ఇవన్నీ కూడా నడిపించిన వ్యక్తి టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి వ్యక్తిని ఎందుకు వదలాలి? ఇలాంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఎంత దారుణంగా దోచుకుంటారు ఆలోచన చేయండి. ఫైబర్ నెటే కాదు, స్కిల్ స్కామ్లో దొరికాడు, మద్యం కుంభకోణంలో అడ్డంగా దొరికాడు, ఉసుక రవాణాలో దొరికాడు, అల్టిమేట్గా అసెంబ్లీలో వాడే వస్తువుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సాగించే ప్రతి కార్యక్రమంలో చిన్న చిన్న నుంచి పెద్ద పెద్ద స్థాయి దాకా అవినీతి అనేది ఉంది. ఇవే కేవలం ఇది వందల కోట్లు వేల కోట్లు దోచుకున్నారు కాబట్టి ఇవి బయటకు వస్తున్నాయి. ఇంకా 50 కోట్లు 20 కోట్లు 10 కోట్లు దోచుకున్న సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో ఉండొచ్చు. అవన్నీ రాబోయే కాలంలో బయటకు వస్తే నిజంగా చీకొట్టక తప్పుతుందా చంద్రబాబు నాయుడు? ఆలోచన చేయండి ప్రజలారా. ఇలాంటి వ్యక్తికి ఓటేస్తే మన బతుకు బస్ స్టాండ్లో నిలబడతాము, బస్సు కూడా లేకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.